Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oh Prema O Paga episode number 48. Pinky రాగానే నేను కూడా వెంటనే వచ్చేస్తాను భరత్, ప్లీజ్ వెయిట్ చేయి అని అంటుంది శక్తి వెళ్ళబోతున్న భరత్ చేయి పట్టుకొని. ఎందుకు వెళ్తానంటున్నారు, కాసేపు వెయిట్ చేయండి భరత్ అని అంటుంది చరిత. వినోద్, రాజశ్రీ, శ్రావణి అందరూ స్టేజీ వైపు చూస్తుంటే ఒక అరుణ్ మాత్రం వీళ్ళని గమనిస్తూ ఉంటాడు. నాకు ఉండాలనిపించడం లేదు శక్తి అని అంటాడు భరత్ కోపంతో. ప్లీజ్ భరత్, కాసేపు ఉండు అంటుంది శక్తి. శక్తి బలవంతంతో భరత్ మళ్ళీ కూర్చుంటాడు. పింకిని ఎత్తుకున్న సామ్రాట్కి తను ఇంకా ఆయాసపడుతుందని తన హృదయ స్పందనను బట్టి అర్థమవుతూ పాప మీద ఇంకా అభిమానం పెంచుకుంటూ తన వెన్ను మీద చేయి వేసి నిమురుతూనే ఉంటాడు. సామ్రాట్ ఎత్తుకున్నందుకు పింకీ కూడా సంతోషపడుతూ ఆ క్షణం సామ్రాట్ అంటే భయాన్ని మర్చిపోయి సామ్రాట్ మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకుంటుంది. తన మీద అంత ఎఫెక్షన్ పెంచుకుంటున్న పాపని చూస్తుంటే సామ్రాట్కి కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. కానీ ఆ కన్నీళ్ళని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తుంటాడు. తండ్రి కూతుర్ని అలా చూస్తున్న శక్తికి మనసులో భయం ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. భరత్కి మాత్రం అదంతా చూడటానికి నరకంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ సామ్రాట్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం అదొక అద్భుతంగా చూస్తుంటారు. కస్టమర్స్లో హరిచంద్ర ప్రసాద్ గారు కూడా అదంతా చూస్తూ, సో క్యూట్, ఒకసారి అతన్ని డైరెక్ట్గా కలవటానికి ఏర్పాటు చేయి మేనేజర్ అని అంటాడు. తప్పకుండా సార్ అని అంటాడు అతని మేనేజర్. అప్పటికే వాళ్ళు డిన్నర్ పూర్తి చేసి ఇక వెళ్దాం పదా, మనకి ఫ్లైట్ టైం అవుతుంది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. రెస్టారెంట్ వాళ్ళు అనుకున్న విధంగా వాళ్ళ ఫొటోస్ తీసుకొని ఫొటోస్ తీయటం అయిపోయింది అని అంటారు యాంకర్తో. ఓకే అని యాంకర్ వాళ్ళకి చెప్పేసి thank you sir అని చెప్పి సామ్రాట్కి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఫోటోషూట్ అయిపోగానే సామ్రాట్ పాపని కిందికి దింపాలనిపించకపోయినా కష్టంగా దింపుతాడు. సామ్రాట్ నుంచి కిందికి దిగగానే పింకీ కూడా కాస్త డల్గా మారిపోతుంది. యాంకర్ తిరిగి మాట్లాడుతూ, పిల్లల ప్రోగ్రాం అయిపోయింది కదా, ఇప్పుడు పెద్దవాళ్ళకి ఒక ఛాన్స్. మీకు ఎవరికైనా డ్యాన్స్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే మీ పేర్లు రాసి బాక్సులో వేయండి. ఇద్దరి పేర్లని మేము డ్రా తీయిస్తాము. వారిద్దరూ జంటగా ఇక్కడ డ్యాన్స్ చేసి అలరించి మేము ఇచ్చిన ప్రైజ్ తీసుకొని వెళ్ళాలి. ఆ డ్రా తీసేది కూడా ఈ ప్రిన్స్, ఈ హీరోనే అని అంటాడు యాంకర్. వావ్, డ్యాన్స్ అంట, నేను నా పేరు రాసి వస్తాను అని చెప్పి చరిత వెళ్ళబోతుంటే, మనం త్వరగా వెళ్ళాలనుకుంటున్నాం కదా చరిత, ఇప్పుడు మళ్ళీ నువ్వు డ్యాన్స్ అంటావేంటి అని అంటుంది శక్తి. పేరు రాసి బాక్స్లో వేసినంత మాత్రాన నా పేరు వస్తుందా శక్తి? ఏదో నా లక్ చెక్ చేసుకొని వస్తాను అని చెప్పి చరిత వెళ్ళి తన పేరు రాస్తుంటుంది. నీకు కూడా డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ కదా వినోద్, నువ్వు కూడా వెళ్ళి నీ పేరివ్వు అని అంటుంది శ్రవణి. ఓకే అక్క అని చెప్పి వినోద్ కూడా వెళ్ళి పేరు రాసి బాక్సులో వేస్తూ చూడకుండానే అక్కడ చరితని గుద్దుకుంటాడు. ఈడియట్, రాక్షసి అని ఒకరికొకరు మనసులో తిట్టుకొని వచ్చి సీట్లలో కూర్చుంటారు. మరి కొద్దిసేపటికి సామ్రాట్ పింకీ చేతనే ఆ డ్రా తీయిస్తారు. సామ్రాట్ పింకీ ఇద్దరూ కలిసి డ్రా తీసి యాంకర్కి అందిస్తారు. యాంకర్ ఆ పేపర్స్ ఓపెన్ చేసి పేరు చూసి చరిత అని అంటాడు. వావ్ నేనే అంటూ చరిత హ్యాండ్ లేపుతుంది. భరత్కి అక్కడ జరిగేవని ఇరిటేట్గా అనిపిస్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ మేడం అంటూ నెక్స్ట్ అని పేరు చదువుతూ వినోద్ అంటాడు. వాళ్ళ ఇద్దరి పేర్లు వచ్చేసరికి ఇద్దరు కోపంగా మొహాలు చూసుకుంటారు. మీరిద్దరు వచ్చి ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయాలని కోరుతున్నాము అని అంటాడు యాంకర్. అక్కడ అనౌన్స్ చేయగానే సామ్రాట్ పింకీ కిందికి వచ్చేస్తారు. పింకీ నవ్వుతూ శక్తి దగ్గరికి చేరుకుంటుంది. సామ్రాట్ వచ్చి కూర్చుని పింకీ ఎంతో అభిమానంతో చేతికి పెట్టిన వాచ్ని అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. పింకీ వచ్చింది కదా శక్తి, మనం వెళ్ళిపోదాం అంటాడు భరత్. నో, నా డ్యాన్స్ చూడరా ఏంటి? పైగా వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిపోదామంటున్నారేంటి? నన్ను ఇన్వైట్ చేసి డిన్నర్ పెట్టకుండా పంపించేస్తారా అని అడుగుతుంది చరిత. శక్తి మౌనంగా భరత్ వైపు చూస్తుంది. ఇక్కడికి వచ్చి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అనిపిస్తుంది అని అనుకుంటాడు భరత్ మనసులో. మరి కాసేపట్లో వినోద్ చరిత స్టేజీ మీదకి వెళ్ళి ఒకరికొకరు కోపంగా చూసుకొని మ్యూజిక్ స్టార్ట్ కాగానే ఇద్దరు డ్యాన్స్లో మునిగిపోయి చేస్తుంటారు. లవ్ సాంగ్స్ కాబట్టి ఒకరికొకరు పట్టుకొని డ్యాన్స్ చేస్తుంటారు. రాజశ్రీ వాళ్ళిద్దరినీ అలా చూస్తూ నా చిన్న కొడుక్కి ఈ అమ్మాయి భలే సూట్ అవుతుంది అని అనుకొని సంతోషపడుతూ ఇంకా పెళ్లి కాని పెద్ద కొడుకు వైపు బాధగా చూస్తుంది. సామ్రాట్ మాత్రం చిరునవ్వుతో వాళ్ళ డ్యాన్స్ని చూస్తుంటాడు. శక్తి కూడా స్నేహితురాలు డ్యాన్స్ని నవ్వుతూ చూస్తూ ఉంటుంది. కానీ భరత్ తన తరపున వచ్చిన చరిత వినోద్తో కలిసి డ్యాన్స్ చేస్తున్నా కూడా ఒక్క రకంగా ఫీల్ అవుతుంటాడు.
కోపంగా ఉన్న ఇద్దరు కాస్త డ్యాన్స్లో మునిగిపోయి ఒకరికొకరు పట్టుకొని హగ్ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తుంటే అందరూ చప్పట్లు కొడుతుంటారు. డ్యాన్స్ అయిపోయేసరికి ఒకరికొకరు మొహాలు చూసుకొని మెస్మరైజ్ అవుతుంటారు. సూపర్బ్ అనుకుంటూ యాంకర్ చప్పట్లతో అక్కడికి చేరుకునేసరికి ఆ ఇద్దరు వాళ్ళ ఊహల నుంచి బయటపడి ఒకరికొకరు చూసుకునేసరికి వినోద్ చేతులు చరిత నడుము మీద ఉంటాయి, చరిత చేతులు వినోద్ ఛాతి మీద ఉంటాయి. అది చూసుకొని వెంటనే ఇద్దరు దూరం జరిగిపోతారు. వారిద్దరికీ అందమైన మెటల్స్తో తయారు చేసిన బొమ్మలు గిఫ్ట్గా ఇస్తారు. చరితకి అమ్మాయి బొమ్మిచ్చి వినోద్కి అబ్బాయి బొమ్మ ఇచ్చి, ఈ గిఫ్ట్స్ మేము ఇస్తున్నా కూడా ఇప్పుడు మీరు మాత్రం వాటిని ఒకరికొకరు ఇచ్చుకొని మీ గిఫ్ట్స్ని చేంజ్ చేసుకోవాలి అని అంటాడు యాంకర్. అలాగే అని ఇద్దరికిద్దరు కోపంగా చూసుకుంటూనే గిఫ్ట్స్ మార్చుకుంటారు. సో అలా చరితకి అబ్బాయి బొమ్మ వస్తే వినోద్కి అమ్మాయి బొమ్మ వస్తుంది. చాలా బాగున్నాయి మీ గిఫ్ట్స్ అని చెప్పి ఇద్దరు వెళ్ళిపోతారు. అక్కడ ప్రోగ్రామ్స్ కూడా ముగిసేసరికి వీరి ఇద్దరి టేబుల్ మీదకి భోజనం కూడా వస్తుంది. శక్తి ఒడిలో కూర్చున్న పింకికి భోజనం తినిపిస్తూ తను కూడా తింటూ ఉంటే సామ్రాట్ భోజనం చేస్తూనే శక్తి ఒడిలో కూర్చున్న పింకీ వైపు ఆశగా చూస్తుంటాడు. ఆ క్రమంలో శక్తి సామ్రాట్ చూపులు కూడా కలుస్తాయి. భోజనం చేస్తున్న భరత్ కూడా వాళ్ళ చూపులు అలా కలవడం ఓ కంట కనిపెడతాడు. వెంటనే శక్తి చూపు మరల్చి పింకీకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. భరత్ అది చూసి, ఛ, నేను అనవసరంగా శక్తిని అనుమానిస్తున్నాను అని రియలైజ్ అవుతాడు. మరోవైపు వినోద్ చరితకు కూడా చూపులు కలుస్తాయి. అంతలోనే మళ్ళీ ఇద్దరు కోపంగా చూసుకుంటారు. మరికొద్దిసేపటికి ముందుగా శక్తి, భరత్, చరిత భోజనం ముగించి పింకీతో కలిసి బయటకు వస్తుంటారు. పింకీ చేతిలో సామ్రాట్ కొనిచ్చిన బొమ్మ ఉంటే శక్తి పింకీని ఎత్తుకొని భరత్తో కలిసి బయటకు వస్తుండగా అప్పటికే పింకీ అలసిపోవడంతో తల్లి భుజాల మీద వాలిపోయి నిద్రపోతూ సామ్రాట్ కొనిచ్చిన బొమ్మని జార విడుస్తుంది. అందరూ కారు దగ్గరికి చేరుకుంటారు. కారులో కూర్చోబోతున్న భరత్కి ఏదో ఫోన్ కాల్ వస్తుంటే ఆగిపోయి మాట్లాడుతుంటాడు. అమ్మ పింకీ, నిద్రపోకమ్మా, ఇంటికి వెళ్ళి టాబ్లెట్ వేసుకుని పడుకుంది గాని అంటూ శక్తి పింకీని కిందికి దింపుతుంది. పింకీ చేతిలో బొమ్మ కనపడకపోయేసరికి వెతుకుతూ కాస్త దూరంలో ఉన్న బొమ్మను చూసి, నా బొమ్మ అక్కడ పడిపోయింది శక్తి, తెచ్చుకుంటాను అని అంటుంది. దగ్గరలోనే ఉంది కాబట్టి సరే వెళ్ళి తెచ్చుకోమ్మా అంటుంది శక్తి.
పింకీ బొమ్మ కోసం వెళ్తుంటే భరత్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శక్తి, చరిత ఇంకేదో మాట్లాడుతూ ఉండిపోతారు. పింకీ ఆ బొమ్మ తెచ్చుకుందామనేసరికి అక్కడ తిరుగుతున్న వాహనాల గాలికి ఆ బొమ్మ డొల్లుతూ వెళ్ళి నడి రోడ్డు మీదకి చేరుకుంటుంది. పింకీ ఆ బొమ్మ కోసం ఆశగా దాన్ని అందుకోవాలని వెళ్తుంటుంది. అదే సమయంలో ఒక లారీ స్పీడ్గా పాప వైపుకు వస్తుంటుంది. ఫోన్లో మాట్లాడుతున్న భరత్ అది చూసి ఏ పింకీ అని అరుస్తాడు. ఆ అరుపుతో శక్తి, చరిత కూడా అటు చూసి కంగారు పడుతుంటారు. కూతురు మీదకి దూసుకొస్తున్న లారీని చూసి అమ్మ పింకీ అంటూ శక్తి ప్రాణాలని అరిచేతుల్లో పెట్టుకుంటుంది. భరత్ పాపని కాపాడడం కోసం పరిగెత్తుతూ వస్తుండగా భరత్ వెనక నుండి సామ్రాట్ అంతకంటే వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ భరత్ని దాటుకుని వెళ్ళి పరిగెత్తుతుంటాడు. భరత్ పరిగెడుతున్న సామ్రాట్ని చూస్తుండగానే కింద పడిన బొమ్మని చేతిలోకి తీసుకొని చూసుకుంటున్న పింకీ దగ్గరికి సామ్రాట్ కన్ను రెప్ప వేసే టైంలో చేరుకొని పాపని ఎత్తుకొని పక్కకి తొలుగుతుండగా ఆ క్రమంలో సామ్రాట్ కింద పడతాడు. మరుక్షణమే పింకీ ఉన్న స్థానంలో నుంచి లారీ వేగంగా వెళ్ళిపోతుంది. అందరి కళ్ళ ముందు రెప్పపాటు కాలంలో అదంతా జరిగిపోతుంది. పరిగెత్తుకుంటూ రాబోతున్న భరత్ ఆ దృశ్యాన్ని చూసి అక్కడే ఆగిపోతాడు. బొమ్మని పట్టుకుని ఉన్న పింకీ భయంతో ఏడుస్తూ సామ్రాట్ గుండెల మీద బోర్లగా పడుకొని ఉంటుంది. ఏం కాలే తల్లి, ఏడవకు అంటూ సామ్రాట్ పింకీని సముదాయిస్తూ ఉంటాడు. సామ్రాట్ మోచేతికి మాత్రం దెబ్బ తగిలి రక్తం కారుతుంటుంది. అప్పటి వరకు ఆ దృశ్యాన్ని చూస్తూ కంగారులో ఉండిపోయిన సామ్రాట్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడికి చేరుకుంటూ ఉంటారు. సామ్రాట్ పాపని ఎత్తుకొని పైకి లేచేసరికి శక్తి ఫాస్ట్గా వచ్చి సామ్రాట్ దగ్గర ఉన్న పింకిని ఎత్తుకొని గుండెలకు హత్తుకొని ఏడుస్తుంటుంది. ఆ తల్లి హృదయం భయంతో విలవిలలాడుతుంటే సామ్రాట్ శక్తి వైపు బాధగా చూస్తుంటాడు. జరిగిన పరిణామానికి పింకీ కూడా తల్లిని హత్తుకొని భయంగా ఏడుస్తూ ఉండిపోతుంది. చరిత అక్కడికి వచ్చి భయపడుతున్న ఇద్దరిని హక్ చేసుకున్నట్టుగా పట్టుకొని, ఏం కాలేదు శక్తి, నువ్వు ఏడిస్తే పాప కూడా భయపడుతుంది, don't cry అంటూ శక్తి చేతిలో ఉన్న పాపని ఎత్తుకుంటుంది చరిత. అక్కడే ఆగిపోయిన భరత్ అక్కడ జరుగుతున్న పరిణామాలకు కోపం తెచ్చుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చి, రాను రాను నీకు బుద్ధి లేకుండా పోతుంది పింకీ, నువ్వు చేస్తున్న పనులకి అర్థం లేకుండా పోతుంది, లారీ వచ్చేది కూడా చూసుకోకుండా అలా ఎందుకు బొమ్మ కోసం వెళ్ళావు అంటూ పాప మీద ఒక్కసారిగా కయ్యమంటాడు. అసలే భయంతో ఉన్న పింకీ భరత్ అలా సీరియస్ అయ్యేసరికి ఇంకా ఏడుస్తుంటుంది. భరత్ అలా కూతురు మీద సీరియస్ కావడం శక్తి ఆశ్చర్యంలో ఉండిపోతే, శక్తి ఆశ్చర్యంలో ఉండిపోతుంది. పాప ఇంకా ఎక్కువ ఏడుస్తుంటే చరిత కూడా భరత్ వైపు కాస్త కోపంగా చూస్తూ పాపని తీసుకుని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. భరత్ అరుపుతో పింకీ ఇంకా భయపడిపోయి ఏడుస్తుంటే పింకీని అలా చూస్తున్న సామ్రాట్కి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక భరత్ షర్ట్ కాలర్ పట్టుకొని, అసలే భయంతో ఉన్న పాప మీద అలా సీరియస్ అవుతావెందుకు అని అడుగుతాడు. ఆవేశంలో ఉన్న భరత్ కూడా సామ్రాట్ షర్ట్ కాలర్ పట్టుకుని, అసలు పింకీ మీద నీకేం హక్కు ఉందని నన్ను నిలదీస్తున్నావు అని అడుగుతాడు. వాళ్ళిద్దరూ అలా గొడవ పడటం చూసి అందరూ కంగారు పడుతుంటారు. అదే ప్రశ్న నేను వేస్తే అని అంటాడు సామ్రాట్. శక్తి నాకు కాబోయే భార్య, శక్తి నాకు భార్య అయితే పింకీ నా కూతురు అవుతుంది కదా అని అంటాడు భరత్. అది విని శక్తితో సహా అందరూ షాక్ అవుతుంటారు. ఆ మాటతో సామ్రాట్ తగ్గిపోయి భరత్ షర్ట్ కాలర్ మీద నుంచి చేతులు తీస్తాడు.
వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.